హాయ్ హలో అండి, welcome back to Himapriya fashions. ఇవాళ వచ్చి taalichain చూద్దామండి. నైట్ లైవ్లో చూపించినవి క్లియర్గా ఇప్పుడైతే నేను లెంత్తో సహా వేసి మీకు హోల్డర్కి కూడా చూపిస్తాను. సో కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి. అన్నీ కూడా 24 ఇంచెస్ అండి. ఓకే, 24 ఇంచెస్ అండి. అండ్ డిఫరెంట్ ప్యాటర్న్ మారుతుంది. మాకు ప్లెయిన్ కావాలి, స్టోన్ వద్దు అని అనుకుంటే లక్ష్మీ అమ్మవారిదండి. ఈ 3 చైన్స్ వచ్చేసి హ్యాండ్ మేడ్. ఓకే, ఇది వచ్చేసి నాన్ తాడు ప్యాటర్న్లో గోపీ తాడు అనమాట, రెగ్యులర్గా ఉండేది. దీనికి స్ప్రింగ్ వచ్చిందండి, వైట్ స్టోన్స్తో కంప్లీట్గా వచ్చింది ఇది కూడా. అండ్ ఫ్లెక్సిబిలిటీ చూసారు, చాలా బాగుంటుంది. ఇది గ్రీన్ సీజర్ బాల్తో వచ్చింది. మీకు సేమ్ గోల్డ్లో చేయించుకున్నట్లే ఉంటుందండి, దగ్గరగా కూడా చూసుకోవచ్చు. అండ్ రీపాలిష్ చేయించుకోవచ్చు అండి. ఇవన్నీ కూడా రీపాలిష్. ఈచ్ చైన్కి 90 అలా పడుతుందండి. రీపాలిష్ కూడా కావాలి అంటే చేయించి ఇస్తాను. మీరు జాగ్రత్తగా వాడుకుంటే ఇయర్సే వస్తుందండి, అప్పుడప్పుడు యూజ్ చేస్తే కనుక. ఓకేనా? ఇది ఫస్ట్ లక్ష్మీ అమ్మవారి, ఇలా ఫ్లవర్లో మనకి లక్ష్మీ అమ్మవారు వస్తారు. మైక్రోప్లేటెడ్ చైన్ చాలా బాగుంటుందండి. అండ్ చూడండి, ఇలా వేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మీరు అటాచ్ చేసుకోవచ్చు అండి. ఓకేనా? ఇదిగోండి, ఇది రిమూవ్ చేసి ఈ రింగ్ మీరు ఇక్కడ తాళిబొట్టు యాడ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇలా వస్తుంది లుక్ వైజ్ లక్ష్మీ అమ్మవారిది. ఓకే, మీరు ఏదైనా తీసుకోండి. లక్ష్మీ అమ్మవారిది 480 పడుతుందండి. రిమైనింగ్ అన్నీ కూడా మీకు 499 అండి. గోల్డ్ లుక్ అయితే ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి స్ప్రింగ్ ప్యాటర్న్. ఓకేనా? లెంత్ మీకు ఇది రెగ్యులర్ లెంత్ కదండి, 24 ఇంచెస్ అండి. సరిపోతుందండి కరెక్ట్గా. 24 ఇంచెస్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు కదా, సో కావాలి అనుకునే వాళ్ళు తీసేసుకోవచ్చు. ఓకేనా? ఇదొకటి గ్రీన్, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అండి. జస్ట్ ఇక్కడ 2 వచ్చాయి, ఇక్కడ వచ్చి ఒక్కటే వచ్చింది. బట్ ఏదైనా ఒక్కటే ప్రైస్ అండి మీకు. మీరు ఏ మోడల్ ఇష్టపడితే అది తీసుకోవచ్చు. లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుంది.
ఓకేనా? ఇది మార్క్ చేసి పెట్టేయండి. స్టాక్ అయితే ఉంది, మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు ఫంక్షన్స్ కాబట్టి చాలామంది అడుగుతున్నారండి, అందుకని తీసుకురావడం జరిగింది. ఇదిగోండి, ఫైనల్గా ఇలా చూసేసుకోండి. ఇవి స్ప్రింగ్వి 2 మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ లక్ష్మీ అమ్మవారివి ఎక్కువ ఉన్నాయి, because చాలామంది అడిగారు. ఇవి 699 వరకు కాస్ట్ ఉందండి. సో మిస్ చేసుకోవద్దు. లక్ష్మీ అమ్మవారిది అన్నీ కూడా ఫ్లెక్సిబుల్గా ఉంటాయి. లేదు మాకు మోప్ అక్కర్లేదు, ఓన్లీ చైన్స్ కావాలి అని అనుకుంటే ఇదిగోండి ఈ ప్యాటర్న్ అవైలబుల్గా ఉన్నాయి. లైట్ వెయిట్ వస్తాయండి, చూసుకోవచ్చు. ఇవి జస్ట్ ఇలా ఉంటాయి, చూసారా ఇంత. ఇవి కూడా ఫ్లెక్సిబుల్గా ఉంటాయండి. ఓకే, ఇది ఒక pattern. And single chain pattern ఎలా ఉంటుంది అని చెక్ చేసుకున్నట్లయితే ఇదిగోండి ఇట్లా వచ్చేస్తుంది మీకు. ఓకేనా? ఇది నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి, ఇంకొంచెం మందంగా కావాలి మాకు అని అనుకుంటే ఇది. ఓకే, ఈ ప్యాటర్న్ కూడా చూస్తుంటారు కదా, ఇవి అయితే మందంగా వస్తాయి. ఈవెన్ ఏదైనా పెండెంట్ కూడా అటాచ్ చేసుకోవచ్చు అండి. ఓకేనా? ఈ ప్యాటర్న్ కావాలి అని అనుకుంటే ఇది వచ్చి మీకు 299 ఫ్రీ షిప్పింగ్ అండి. విత్ మోప్ చూసారు కదా, 499 పడుతుంది మీకు. ఓన్లీ చైన్ జస్ట్ 299లో వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. సింగిల్, అది సింగిల్ అండి. త్రీ అవైలబుల్గా ఉన్నాయి లాస్ట్. ఓకే, సో కావాలి అనుకునే వాళ్ళు మిస్ చేసుకోవద్దు. Microplated chains మోప్ వద్దు అని అనుకుంటే ఇవి 299 ఫ్రీ షిప్పింగ్. ఇదైతే మీకు ఈచ్ లైన్ ఇది కొంచెం సన్నగా వచ్చింది. ఇదైతే మీకు 280 ఫ్రీ షిప్పింగ్ అండి. 280 with free shipping. కావాలి అనుకునే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఎక్కడికక్కడ మీరు యూజ్ చేసే కొద్దీ కూడా ఫ్లెక్సిబిలిటీ వస్తుంది. ఓకేనా? ఇది ఫాస్ట్ ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఇవి thali chains. Thank you so much for watching. Bye.